ప్రశ్న సార్ ఏంటంటే, మీరు మన సేవకుల సదస్సులో చేసినటువంటి ప్రసంగంలో నుంచి కొన్ని మీరు ఇచ్చిన మీ సంఘానికి మీ సేవకులకు మీరు ఇచ్చినటువంటి సూచనలను గూర్చినటువంటి ఒక ప్రశ్న ఇది. అయ్యగారు ప్రైజ్ లార్డ్, నా పేరు ముఖేష్. మొన్న అగాపే పాస్టర్స్ మీటింగ్లో నన్ను విడిచి వెళ్ళిన వారికి మరణదండన విధిస్తున్నాను అని అన్నారు కదా మీరు. కొంతమంది అంటున్నారు ఇలా, మేము మనిషినే కదా విడిచిపెట్టింది, యేసయ్యను కాదు కదా అని అంటున్నారు. దయచేసి దీని గురించి వివరణ ఇవ్వగలరు.
అది మరణపాత్రమైన నేరము, దేవుడే వాళ్లకు ఆ శిక్షను అమలు చేస్తాడు, మనుషులు కాదు అనేది నేను ప్రకటించాను. దాన్ని ఇప్పుడు మళ్ళీ నన్ను అడిగితే నేనేం చెబుతాను, వాళ్ళు మనిషిని వదిలిపెట్టలేదు, దేవుని ప్రణాళికను వదిలిపెట్టారు. ఒక ప్రణాళిక కొరకు దేవుడు ఏర్పరిచినటువంటి ఒక మనిషిని వాళ్ళు వ్యతిరేకించారు. ఇప్పుడు కోరహు, దాతాను, అబీరాములు యెహోవా దేవుణ్ణి తృణీకరించి మాట్లాడారా? ఆయన పంపిన దైవజనుణ్ణి తృణీకరించి మాట్లాడారా?
దైవజనుని తృణీకరించి మాట్లాడారు
యెహోవాను ఒక్క మాట అన్నారా?
అనలేదు,
యెహోవా దేవుడు కాదని, ఆయన మంచోడు కాదని ఒక్క మాట అనలేదు కదా.
అనలేదు. ఇప్పుడు వీళ్ళు మోషేను నమ్మకపోతే ఏమైతుంది, ఆయన మనిషే కదా అంటున్నారు.
మరి అందుకే మరి ఏమవుతుందో వాళ్ళను సజీవులుగా ప్రాణాలతో పాతాళంలోకి పడద్రోసి దేవుడు చూపించాడు.
అవును, దీనికి మరి వీళ్ళు ఆలోచించాలి, యెహోవా నమ్మనందుకు పాతాళంలో పడద్రోసిండా, మరి మోషేను నమ్మనందుకు పడద్రోసిండా?
మరి బైబిల్లో చెబుతుంది కదా, యెహోవాను ఎంత ఘనపరిచి మాట్లాడినా ఆయన పంపిన దైవజనుల మీద తిరుగుబాటు చేసినప్పుడు అది ప్రాణములతోనే పాతాళంలోకి పోవలసినంత గొప్ప నేరము అనేది కోరహు చరిత్ర ద్వారా దేవుడు మనకు పాఠం నేర్పిస్తున్నాడు. మళ్ళీ యెహోవా పరిశుద్ధుడు, యెహోవా సంఘములు అందరూ పరిశుద్ధులు అని మాట్లాడాడు కోరహు. ఏడ్చాలేరా, నీవు నా మీద రెస్పెక్ట్ ఉన్నట్టు మాట్లాడతావు, మోషేకి విరోధంగా మాట్లాడడానికి మీరు ఎందుకు భయపడలేదని దేవుడు ఆగ్రహించాడు. అలాగే మిర్యాము అహరోను కూడా మోషేకి విరోధంగా మాట్లాడితే ఆగ్రహించాడు ఆయన. నా సేవకుడైన మోషేకి విరోధంగా మాట్లాడడానికి మీరు ఎందుకు భయపడలేదన్నాడు. ఆయన కోపము రగులు కొనగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడని ఉంది సంఖ్యాకాండం 12. కాబట్టి దేవుడు తన దాసులను ఎంతగా ఘనపరుస్తాడు అంటే, తన దాసుల మీద ఎవరైనా తిరుగుబాటు చేస్తే అది దేవునికి పర్సనల్ ఇంట్రెస్ట్గా దేవుడు తీసుకుంటాడు అనేది బైబిల్లో ఉన్నటువంటి సత్యం. కనుక నేనే కనుక ఒకవేళ దేవుని చేత నిజంగా పంపబడిన వాడినైతే తప్పకుండా వీళ్ళందరూ చేసింది క్షమించరాని నేరము అని చెప్పాను. అదే స్టాండ్. కొందరి నేరాలకు శిక్ష ఈ భూమి మీదనే స్పష్టంగా వస్తుంది. కొంతమంది దుష్క్రియలు వాళ్ళ వెంట, వాళ్ళ పాపాలు తీర్పు దినానికి వాళ్ళ వెంటబడి వెళ్తాయట. క్రీస్తు న్యాయపీఠం ముందు వీళ్ళందరూ భయంకరమైన పరిస్థితి ఎదుర్కొంటారు.
అంటే సార్ ఇప్పుడు ఇది మీకెవరో కొంతమంది మిమ్మలను గూర్చి వాళ్ళకు ఒక తప్పుడు అభిప్రాయం ఏర్పడి మీకు దూరమై మీ సహవాసం నుంచి దూరమైనందుకు మీకు స్వతహాగా వస్తున్న కోపమా, లేదా నిజముగా దేవుని ప్రణాళికలో నుండి బయటికి వెళ్ళిపోయి దేవుని కార్యాన్ని పాడు చేసే విధంగా దేవుని సేవ చేస్తున్న దైవజనుడి గురించి వ్యతిరేకంగా అయ్యిరనే కోపమా?
అప్పటి నుంచి ఇప్పటికి ఒక 100 కొత్త సంఘాలు కట్టాను నేను. ఇవాళ నా ఒక నెత్తి మీద ఒక ఎంటక కూడా పీకలేదు. అర్థమైందా అండి?
కొత్తగా వచ్చినాయి.
కొత్త ఎంటకలు వచ్చిన కనుక వాళ్ళు 3 సంవత్సరాల కుట్ర అది. వేరే చోటికి వెళ్ళి ఒక చోట రహస్యంగా సమాలోచనలు చేసి ఆయన తొందరలోనే చచ్చిపోతాడు, చచ్చిపోయిన తర్వాత ఓఫిర్ మినిస్ట్రీస్కి నన్ను నాయకుడిగా ఎన్నుకోండి, నాకు ఇన్ని వందల కోట్లు వస్తే మీకు అందరికీ ఒక కోటి కోటి ఇస్తానని వాళ్ళకు అబ్షాలోము విధవ వాళ్ళకందరికీ ప్రామిస్ చేసి మళ్ళా బయటకు వచ్చినాక మనం ఆయన పుస్తకాలే చెప్పుకోవాలి, ఆ బోధలే చెప్పుకోవాలి, కానీ ఆయన పేరు మాత్రం చెప్పొద్దు అని ఇట్లా 2.5-3 సంవత్సరాలు ఆ మంచిర్యాల క్రికెట్ స్టేడియంలో రహస్యంగా కూటాలు పెట్టి ఇంత చేశారు.
ఆయన పుస్తకాలు రైటే కానీ ఆయన రైట్ కాదు అనే బోధ.
మరి మరి కనుక ఇంత రహస్యమైన ఒక పెద్ద కుట్ర అబ్షాలోంలాగా సేమ్ బైబిల్ అంత చేశారు.
<laughs>
కనుక ఇది తప్పకుండా శిక్షార్హమైన నేరము. దేవుడు నన్ను పిలిచింది నిజమైతే దేవుని అగ్ని క్రోధము తప్పకుండా వాళ్ళ మీదకి దిగి వస్తుంది, దిగి రావాలి. నేను ఎప్పుడో ప్రార్థన చేశా కదా, నేను తప్పు చేస్తే నన్నే చంపేసే తండ్రి అని పబ్లిక్గా చేశా కదా, నంబర్ ఆఫ్ టైమ్స్ నెట్లో ఉన్నాయి. నేనే తప్పిదస్తున్నాయి నన్ను నాశనం చేసే తండ్రి. అదైనా ఒక సమాజానికి ఒక లెసన్ వెళ్ళిపోతుంది, లేకపోతే నన్ను అన్న వాళ్ళని నాశనం చేసి అటో ఇటో నువ్వు మాత్రం న్యూట్రల్గా ఉండొద్దు. దేవుడిని నేను అంత బలంగా అడిగాను. No turning back on that.
Okay sir, ఇప్పుడు మీరు ఒక దర్శనముతో సేవ చేస్తున్నారు, వందల మంది మిమ్మల్ని వెంబడించి ఏదో ఒక కారణంతో మీకు దూరం అయిపోయారు. వారిని గురించి మీరు ఈ తీర్పును ప్రకటించారు, ఇది దైవ తీర్పుగా. ఇప్పుడు మీలాగే ఒక దర్శనం కలిగి సేవ చేస్తున్న ఇంకొక సేవకుడు ఏదో తరంలో కావచ్చు, చేస్తున్నప్పుడు అతన్ని అలా ద్వేషించి దూరం అయిపోతే వాళ్ళను కూడా మీరు ఇదే మాట అంటారా?
తప్పకుండా 100%. ఇంతకుముందు కొందరు సేవకుల మీద అలా చేసిన వాళ్ళు ఉన్నారు. అరే మీరు చచ్చిపోతారా బాబు అని చెప్పాను నేను, పోయారు కూడా.
ఆ ప్రసంగాలు కూడా వీళ్ళకి తెలుసు.
తెలుసు తెలుసు తెలుసు.
ఓకే సార్, మీ ప్రియ శిష్యులలో ఒకరు ఈ ప్రశ్న అడగమన్నారు సార్.